బెండకాయ బజ్జి కావాల్సినవి బెండకాయలు, శనగపిండి, నువ్వులు, వేయించిన నువ్వులు వేయించుకోవాలి, చింతపండు చిటికెడు, ఉప్పు, కారం. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. అన్ని ఇట్లా కట్ చేసుకొని నువ్వులు వేయించుకొని ఇందులో కొంచెం జీలకర్ర, వాము, ఉప్పు, నువ్వులు కలిపి మెత్తగా నూరుకోవాలి. నూరుకొని ఇలా పెట్టుకోవాలి. పేస్ట్ పట్టించుకొని ఇట్లా అన్నిటికి పెట్టుకోవాలి. ఒకసారి పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని పిండి కలుపుకోవాలి. బజ్జీ పిండి లెక్క, బజ్జీలే కాబట్టి బజ్జీ పిండి లెక్క కలుపుకొని ఇందులో కొంచెం సోడా ఉప్పు, మామూలు ఉప్పు వేసుకొని పిండి నీళ్ళు పోసుకుంటూ చూసుకుంటూ పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని కలుపుకొని మెత్తగా మంచిగా స్మూత్గా కలుపుకొని పిండి ఎంత మంచిగా మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. సాయంత్రం పూట పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టవచ్చు. బెండకాయ తింటే మంచిది అంటారు కదా, ఉత్త బెండకాయ కూర అయితే బంక బంక ఉంటుందని తినరు. ఈ విధంగా చేస్తే బాగుంటుంది. అప్పుడు వస్తారు ఉంటారు బజ్జీలు. ఓకే, ఇంకా ఇట్లా ముంచితే ఇట్లా పట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక వేసుకోవాలండి. ఏ రూమ్ చదువుతుంది ఇప్పుడు ఇట్లా వేసుకోవాలి.
మిరపకాయ బజ్జీలు అయితే కారం ఉంటుంది, పిల్లలు తినరు. ఇట్లయితే మంచిగా తింటారు. స్కూల్ పోయి రాగానే చేసి పెడితే పిల్లలకు స్నాక్స్ లాగా. గోల్డెన్ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా ఇట్లా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక పక్క ఇట్లా రాసుకుంటే బాగా వస్తాయి. ఈ నువ్వుల పొడి బదులు పల్లి పొడి అయినా రాసుకోవచ్చు అండి. లోపల మసాలా పెట్టుకోవాలంటే తినే వాళ్ళు ఉంటే కారం కూడా వేసుకోవచ్చు మసాలాలో, ఘాటు ఘాటు కావాలనుకుంటే. ఈ వీడియో బాగున్నాయి కదా, తినేకే ఉంది. బాగున్నాయా తల్లి? బాగున్నాయి. బజ్జీ అను, బజ్జీ నిమ్మకాయ బెండకాయ బజ్జి బాగుందా? చూస్తాను, బాగుంది కదా. టేస్ట్ ఎట్టుంటుందో అద్దరిపోద్ది కదా. బజ్జీ బజ్జీ కదా, బజ్జీ బాగుంటుంది. బాగుందా? బాగుందా? అమ్మమ్మకి పెడదామా? పెడదామా?
అమ్మమ్మకు పెడదామా? చల్లారినాక టేస్ట్ చేసి అమ్మమ్మకు పెడదామా? ఇట్లనే చిన్న దాంట్లో పెడితే కాని రావాలని. వేడి వేడి బెండకాయ బజ్జీ రెడీ అండి. మా ఛానల్ గిట్లా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఏంటి నువ్వు చెప్పు, ఏం చెప్పాలి?